హాయ్ అండి, నేను సండే స్పెషల్ మటన్ బిర్యానీ చేసుకుంటున్నాను. దానికి కానీ నేను హాఫ్ కేజీ మటన్ బోన్లెస్ తీసుకున్నానండి. అలానే పావు కేజీ ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ మటన్ ఇప్పుడు మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాము. మటన్ మనం ముందు రోజే తెచ్చుకున్న మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే డైరెక్ట్ బిర్యానీ చేసేసుకోవచ్చండి. నేను ఇవాళే తెచ్చాను, అందుకే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసి తీసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ మటన్కి సరిపడ సాల్టు, కొంచెం పసుపు వేసుకొని ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడే ఈ ఫ్రై చేసుకోవడంలోనే మనకు 70% కుక్ అయిపోతుందండి మటను. చూసారా? ఇప్పుడు మనం ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, అలానే బిర్యానీ మసాలా, పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలానే కొంచెం సాల్టు, హాఫ్ లెమన్, 1 కప్పు పెరుగు వేసుకున్నానండి. ఇది మొత్తం బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బిర్యానీని మనం బాస్మతి రైస్ని ఉడకపెట్టుకుందాము. 2 మరాఠీ మొగ్గలు, 2 లవంగాలు, యాలకులు, చెక్క అంతా ఒకటి వేసేసుకున్నానండి. అలానే 2 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, సాల్టు, కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. సాల్ట్ కొంచెం ఎక్కువగా ఉండాలండి, అప్పుడు రైస్లోకి సరిపోతుంది. అలానే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక ఇక్కడ మర్చిపోయానండి, ఇప్పుడు వేసేసుకుంటున్నాను. కలిపి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు బాస్మతి రైస్ని ఇందులో వేసేసుకుందామండి. 1 అవర్ ముందే నానపెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఇంకో బాణలు తీసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. రైస్ 70% కుక్ అయిపోయింది కదండి, తీసేసుకుందాము. లేయర్ లేయర్గా వేసేసుకోవాలి.
కొంచెం పుదీనా, కొంచెం ఫ్రై చేసుకున్న ఆనియన్స్, అలానే మిగిలిన రైస్ కూడా వేసేసుకుందాము. ఫైనల్గా కొంచెం పుదీనా, అలానే ఫ్రైడ్ ఆనియన్స్, ఇందాక బాస్మతి రైస్ ఉడకపెట్టుకున్న గంజి కొంచెం తీసుకొని అందులో పసుపు వేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇది దీనికి మైదాతో ఇలా పెట్టుకున్నానండి, ఆవిరంతా పోకుండా. ఇది లో ఫ్లేమ్లో 10 మినిట్స్, హై ఫ్లేమ్లో 10 మినిట్స్, అలానే వేరే పెనం పెట్టుకొని దాని మీద ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. చాలా బాగా కుక్ అయిపోతుంది. చూద్దాము. చూసారా బిర్యానీ ఎంత బాగా వచ్చిందండి. ఇప్పుడు మనం ఇది ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే మటన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.